గురుగ్రహ నక్షత్రంలోకి శని దేవుడి సంచారం. ఈ ఐదు రాసులకు కెరీర్లో పురోగతి. రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష్యం ప్రకారం శని దేవుడిని న్యాయం, కర్మలకు అధిపతిగా భావిస్తారు. మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందొచ్చు. అదే విధంగా చెడు పనులు చేస్తే చెడు ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. అయితే శని తన స్థానం మారినప్పుడల్లా పన్నెండు రాసుల వారిపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ప్రస్తుతం శని దేవుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఏప్రిల్ ఆరో తేదీన రాహువు నక్షత్రమైన శతభిష నుంచి గురు గ్రహమైన పూర్వాభాద్రపద నక్షత్రంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి కెరీర్తో పాటు అనేక రంగాల్లో పురోగతి లభించనుంది. ఈ సందర్భంగా ఏ రాసులపై శనిదేవుని అనుగ్రహం పడుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. శనిదేవుడు పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే ఈ సమయంలో పరిష్కారం లభించొచ్చు. మీ స్నేహితులతో సరదాగా గడపాలి. ఈ కాలంలో మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని శుభవార్తలను వింటారు. కర్కాటక రాశి. ఏప్రిల్ ఆరు నుంచి శని దేవుడు పూర్వాభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. శని దేవుని అనుగ్రహం వల్ల మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ కాలంలో మానసిక ప్రశాంతతను పొందుతారు. శారీరకంగా బలంగా ఉంటుంది. మీ పనులపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. వ్యాపారులకు అధిక లాభాలొచ్చే అవకాశం ఉంది. సింహరాశి. ఈ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన సంబంధాల పరంగా ఏప్రిల్ ప్రారంభంలో శనిదేవుని ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో బంధువులు, స్నేహితులు, సహోద్యోగులతో మంచి సమయం గడుపుతారు. ఈ సమయంలో మీరు కెరీర్లో గొప్ప పురోగతిని సాధించే అవకాశాన్ని పొందుతారు. ఈ కాలంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు రాశి. శనిదేవుడు పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశించడంతో ధనస్సు రాశి వారికి మంచి రోజులు రానున్నాయి. ఈ కాలంలో మీరు స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాలు గుర్తుండిపోయేలా చాలా సరదాగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. సంతానానికి సంబంధించి ఏవైనా సమస్యలు శనిదేవుని ప్రభావంతో పరిష్కారమవుతాయి. ఈ కాలంలో మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు కెరీర్ పరంగా గొప్ప పురోగతిని సాధించే అవకాశాన్ని పొందుతారు. వ్యాపారులు పెద్ద ఒప్పందాలను పొందొచ్చు. ప్రభావవంతమైన వ్యక్తిని పరిచయం చేయడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో సాహస కార్యకలాపాలకు దూరంగా ఉండాలి.